నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి. ఆయన తలపండిన రాజకీయ యోధుడు, వీరేమో మాజీ మండలాధ్యక్షులు, మరొకరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్. ఇప్పుడు వీరందరూ తుని నియోజకవర్గ తెలుగుదేశం విజయానికి భుజం ఒడ్డారు. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అరమరికల్లేని రాజకీయాలతో నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో ప్రజానేతగా వెలుగొందుతున్న యనమల కృష్ణుడి విజయానికి ఉర్రూతలూగుతున్నారు. ఇంతకీ వారెవరు? Keep watch the story. ఈయన బెండపూడి దత్తుడు, ఆయనేమో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాకినీడి గంగారావు. ఇద్దరూ తొండంగి మండలంలో దమ్మున్న నేతలు. ఇక ఈయన దంతులూరి చిరంజీవిరాజు, కోటనందూరు మండల రాజకీయాలను శాసించే సత్తా ఉన్న నేత. మున్సిపాలిటీలో మరో నేత దంతులూరి శ్రీనివాసరాజు. వీరందరూ సైకిలెక్కి తెలుగుదేశం అభ్యర్థి యనమల కృష్ణుడి విజయానికి శక్తియుక్తులను ఒడ్డుతున్నారు. మరో మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి తుని మండల రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించే కీలక నేత. ఈయన కూడా పసుపు కండువా వేసుకునేందుకు ముహూర్తం ఖరారయ్యింది. నేడో మాపో సైకిలెక్కి యనమల కృష్ణుడికి విజయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. బెండపూడి దత్తుడు రాజకీయ ఉద్దండుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరా కాంగ్రెస్ పార్టీపై పోటీ చేసి అప్పటి విపక్ష నేతలందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చిన వీరుడు, యోధుడు. తుని ఐక్య సంఘంలో చురుకైన పాత్ర పోషించిన దత్తుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో యనమల రామకృష్ణుణ్ణి గెలిపించి తుని రాజకీయాలకు కొత్త నాయకత్వాన్ని అందించిన దత్తుడు ఇప్పుడు కూడా అదే ఉత్సాహంతో కృష్ణుడికి విజయాన్ని అందిస్తామంటున్నారు. ఇక మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాకినీడి గంగారావు నియోజకవర్గంలోని కాపు సామాజిక వర్గంలో పేరున్న నేత. తొండంగి మండలంలో కృష్ణుడికి ఓట్ల వర్షం కురిపిస్తామని ముందుకొచ్చి సైకిల్ ఎక్కారు. ఇక క్రియాశీలకంగా కొన్నాళ్లు దూరంగా ఉన్న కోటనందూరు మాజీ ఎంపీపీ చిరంజీవిరాజు తన రాజకీయ పలుకుబడిని రంగదీసి తెలుగుదేశం విజయమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. తుని మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి చేరిక కూడా ఖరారయ్యింది. యనమల నాయకత్వానికి మద్దతు పలికేందుకు టీడీపీ కండువా వేసుకుంటున్నారు. మాజీ కౌన్సిలర్ శ్రీనివాసరాజ్ ఆల్రెడీ టీడీపీకి జై కొట్టారు.
ఖచ్చితంగా కూడా చాలా మంది పార్టీలు వచ్చి వదిలేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలా, ఈ రాష్ట్ర భవిష్యత్తును చూడాలంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం ఉంటేనే ఈ రాష్ట్రం ఫ్యూచర్ ఉంటుందన్న ఉద్దేశంతో ఎక్కడికి వెళ్ళినా రోజు తెలుగుదేశం పార్టీ నేను ఇంకా జాయిన్ చేసుకోవడానికి కూడా ఖాళీ లేని పరిస్థితిలో ఈ రోజునే మరి యనమల రామకృష్ణ గారి దగ్గర మరి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మాకిరెడ్డి గంగారావు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈవేళ రాజుగారి బృందం రెండు వందల మంది మూడు వందల మందితో రాజుగారి బృందం జాయిన్ అవ్వడం జరిగింది. రెండు రోజుల్లో నానాబాయి గారిని మా మాజీ మండల ప్రెసిడెంట్ తుని ఈ పోలవరంలో అందరూ జాయిన్ అవ్వడం. ఇదే కాకుండా చాలా మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముసలివాళ్ళు కానీ.